హాయ్ అండి, ఒక రౌండ్ వెళ్ళి వచ్చేసి మళ్ళీ సెకండ్ టైం వెళ్తున్నానని చెప్పే కదా చీరాల. ఇది కూడా విఆర్ఎస్ కాలేజీ వైపు నుంచి వెళ్తున్నాను. ఫస్ట్ అయితే సెంటర్లో నుంచి వెళ్ళి సెంటర్లో నుంచి వచ్చేసాం విఆర్ఎస్ కాలేజీ వైపు. మా తమ్ముడు అయితే తీసుకెళ్తున్నాడు. షాపింగ్కి వెళ్ళి మేము ఏం శారీస్ తీసుకున్నాం అన్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మేము ఎన్ని శారీస్ తీసుకున్నాం, ఏమేమి కలర్స్ తీసుకున్నాం అంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. శారీస్ అయితే నేను ఆల్రెడీ షాప్లో తీసుకుంటాను అడిగితే వాళ్ళు తీసుకోకూడదమ్మా అలా తీసుకోకూడదని చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఒకళ్ళవి కాదు శారీస్, ఇన్ని ఉన్నాయి అనుకోమాకండి. ఈ శారీస్ అన్నీ కూడా ఒకళ్ళవి కాదు, ఇంటి దగ్గర దాకా రావన్నమాట. అందుకని చెప్పేసి నేను అక్కడే వీడియో తీసుకొని వస్తున్నాను. ఇంటి కాడకు వచ్చేసరికి నా దగ్గరికి ఆ శారీస్ అన్నీ రావన్నమాట. శారీస్ ఒకసారి వీడియో తీసేసుకొని మేము ఏం కొన్నాం అన్నీ మీకు చూపిద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. వాయిస్ చెప్తానే స్టార్ట్ చేశాను, కానీ కొంచెం డిస్టర్బెన్స్ అనమాట. అక్కడ మాటలు, మన ఇంటి దగ్గర అయితే మనం సైలెంట్గా పెట్టుకుంటాం కాబట్టి. ఇంకా అది మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర శారీ కూడా ఇది మా సిస్టర్ తీసుకుంది. మేము రెండు షాపులకు వెళ్ళాం. ఫస్ట్ వెళ్ళిన షాప్లో కాకుండా సెకండ్ వెళ్ళిన షాప్లోకి అయితే తీసుకున్నాం. ఫస్ట్ వెళ్ళిన షాప్కి మళ్ళీ వచ్చామన్నమాట. అక్కడ ఏం కొన్నామో చూపిస్తాను. ఇది సెకండ్ షాప్లో తీసుకున్నది అనమాట. శారీ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి ఇంకా లైటింగ్ ఉంటే మా శారీస్ అనేవి బాగా బ్రైట్గా కనిపిస్తాయి. ఇంట్లోనే తీద్దామని చూసారు కదా స్టార్టింగ్లో, ఇంట్లో అంతా లైటింగ్ లేదు, వచ్చి వరండాలో కూర్చున్నాను. మా ఇంటి దగ్గర అయితే కొంచెం పర్లేదు, రెండు లైట్లు ఉంటాయి. ఇక్కడ మరీ ఒక సింగిల్ లైట్ ఉండేసరికి మనకు అంత బ్రైట్నెస్ అయితే లేదు. అడ్జస్ట్ అవ్వండి. నా ఫోన్ చెడిపోవటం వల్ల కెమెరా లైట్ కూడా లేదనమాట. ఫోన్ చెడిపోయిందని చెప్పే కదా, ఆ లైట్ ఉంటే ఇంకొంచెం బాగా కనిపించే మీకు శారీస్ అనేవి. అదొక శారీ తీసుకున్నాము, అది మా సిస్టర్ తీసుకుంది. తీసుకున్నామంటే మొత్తం నేను తీసుకున్నాను అనుకోమాకండి. మా సిస్టరు ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్, నేను మొత్తం ఇంకా కొన్ని శారీస్ వేరే వాళ్ళకి పెట్టడానికి అట్లా తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి మీకు ఇంకా లైటింగ్ లేకపోవడం వల్ల ఒరిజినల్ కలర్ అయితే కనిపిస్తుంది. లైటింగ్ వేస్తే ఇంకొంచెం బ్రైట్గా కనిపిస్తాయి కదా. ఈ ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి పింక్ పళ్ళు వచ్చింది, పింక్ బార్డర్, బార్డర్స్ కూడా పెద్ద. ఇప్పుడు మేము తీసుకునే అన్నీ కూడా ఉన్న శారీస్లో పెద్ద బార్డర్సే తీసుకున్నాం. ఇవి వచ్చేసి మేము ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. శారీ వచ్చేసి మనకి సిల్వర్ బూటీస్ అనమాట. ఇగో చూడండి, సిల్వరు సిల్వర్లో మనకి బూటీస్ లాగా ఒక లైన్లో వచ్చినాయి బూటీస్ కూడా. మీకు శారీ అర్థమవుతుంది అనుకుంటాను. తర్వాత అంటే మళ్ళీ కుదరదులే మొత్తం వీడియో తీసుకోవడానికి, మేము ఏం తీసుకొచ్చామో చూపిద్దామని చెప్పేసి నేను వీడియో స్టార్ట్ చేశాను. ఇవి ఏంటంటే డ్యామేజీలు కాదు కానీ కొంచెం చిన్న మిస్ ప్రింట్స్ అనమాట. అంటే కొంచెం కలర్ షేడ్ వచ్చినాయి అట్లా ఆఫర్లో తక్కువ రేట్లో అయితే తీసుకున్నాం. అంత కాస్ట్ పెట్టి అయితే మేము తీసుకునేంత కాదు. ఇది వచ్చేసి లంగా ముక్క అనమాట. చిన్న పాపకి three months six months one year దాకా సరిపోతుందిలేండి. మేము తీసుకుంది అయితే త్రీ మంత్స్ పాపకి. ఇది వచ్చేసి మనకి రేట్లు నేను చెప్తే మళ్ళీ మీరు తక్కువ అంటారో ఎక్కువ అంటారని రేట్లు అయితే చెప్పడం లేదు, ఎందుకంటే మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి అడిగితే షాప్లో ఇప్పుడు ఈ మోడల్ అయితే లేవు. మేము మొన్నట్లో అక్కడ మాకు నచ్చిన చీరలు అయితే ఏరుకొచ్చేసుకున్నాము. ఇంకా తక్కువ క్వాలిటీ ఉన్నాయి. ఇవి కూడా మాకు ఫస్ట్లో చూపించలేదు. మేము కొన్ని శారీస్ చూసాక ఇట్లా మిస్ ప్రింట్స్ ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకోండి అని చెప్పి చాలా శారీస్ వేసారు. వాటిల్లో మేము బెస్ట్గా ఉన్నాయి అయితే ఏరుకున్నాం. ఇది కూడా ఇంకో శారీ, ఇంకో శారీ అంటే ఫస్ట్ ఇప్పుడు నేను ఒకటి చూచాను కదా ప్యారెట్ గ్రీన్, అది మా సిస్టర్ తీసుకుంది. ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ వైఫ్కి అనమాట. పింక్ కలరు, మనకి పళ్ళు వచ్చేసి వైలెట్ వచ్చింది, బ్లూ నావీ బ్లూ అంటారు కదా అట్లాగా. కింగ్ బార్డర్ కూడా బూటీస్ కూడా శారీ అయితే చాలా బాగుంది. అసలు షాప్లో వాళ్ళ లైట్ వెళ్తురికి ఇంకా దగదగ మెరుస్తూ ఉంటాయి, మనకి లైటింగ్ లేదు కాబట్టి నా ఫోన్ కొంచెం సపోర్ట్ చేసినా కూడా మనకి ఇంకా శారీస్ అయితే బ్రైట్గా కనిపించాయి. ఇది ఇంకో శారీ అనమాట, గ్రీన్ కలరు. ఇగో మీకు దగ్గర నుంచి చూస్తున్నాను చూడండి, ఎంత దగ్గర నుంచి చూసినా మనకి లైటింగ్ ఉంటే ఆ శారీ లుక్కే మారిపోయింది అనమాట. ఇప్పుడు మనకు ఉన్నది ఉన్నట్టు కనిపిస్తుంది, అందుకని మనకు లుక్ కనిపించదు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలరు. గ్రీన్ కలర్లో మనకి టమోటా కలర్ అనమాట. రెడ్ అంటే మంచి రెడ్ కలరు. పళ్ళు వచ్చేసింది, బ్లౌజు అదే. ఇది లంగావోని టైప్ కాదు, కుచ్చిళ్ళల్లో వచ్చింది కదా, కుచ్చిళ్ళల్లో కూడా రెడ్ అనమాట. పళ్ళు కుచ్చిళ్ళల్లో రెడ్, రెండు రెడ్ కలర్ వచ్చేసి బ్లౌజ్ కూడా రెడ్ కలర్, మిగతా అంతా శారీ గ్రీన్ కలరు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మా తమ్ముడికి భలే నచ్చిందంట శారీ అయితే, తను తీసుకున్నాడు వాళ్ళ వైఫ్ కోసం అని చెప్పి. సేమ్ కలర్ ఉందంట, కానీ ఇట్లా కుచ్చిళ్ళల్లో సపరేటు, పళ్ళు సపరేట్, అది కాక క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి చాలా కాస్ట్ ఉంటాయి, మనకు కొంచెం తక్కువ రేటుకి అయితే ఇచ్చారు. చీరలు అయితే మాత్రం మాకు చాలా బాగా నచ్చినాయి. అంటే మేము శారీస్ ఇంత కాస్ట్లో తీసుకుందామని వెళ్ళలేదు, ఇన్ని శారీస్ తీసుకుందామని కూడా వెళ్ళలేదు. మేము ఒక రెండు శారీస్ కోసమని వెళ్ళాము. రెండు శారీస్ కోసం వెళ్ళి ఇంక ఇవన్నీ కూడా తీసుకున్నాం. రెండు కాదు మూడు చీరల కోసమని వెళ్ళాము. ఇన్ని చీరలు తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మనకి ఆఫర్లో, ఆఫర్ కాదు, ఇట్లా మిస్ప్రింట్లో మళ్ళీ వాళ్ళు మనకు చూస్తారో చూపించరో తెలియదు. అది కాక ఇట్లా తక్కువకి ఇస్తున్నారంటే వేరే వాళ్ళు వచ్చి ఇంకా తొందరగా శారీస్ అయిపోతాయి కదా. ఇక చూడండి, ఇది ఇంకో కలర్ అనమాట, ఆరెంజ్ ఆరెంజ్ కలరు. ఈ శారీ కూడా సూపర్గా ఉంది, గ్రీన్ కాంబినేషన్. అసలు బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్ చెప్పా కదా, ఉన్నాటిలో బిగ్ బార్డర్స్ అయితే ఏరు ఏరుకున్నాము. ఇంకొకటి రెండు అట్లా ఉన్నాయి. మేము మళ్ళీ రేపు వస్తాం మీకు శారీస్ చూపిస్తారంటే అట్లా ఉండవమ్మా, ఇప్పుడు వచ్చారు కాబట్టి తీసుకొని వెళ్ళండి అన్నారు కాబట్టి మేము ఇంకా తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనం ఇంత కాస్ట్లీ పెట్టి తీసుకోలేము. అదేదో కొంచెం కలర్ షేడ్ రావడం వల్ల అది కూడా నేను చూస్తాను, కలర్ షేడ్ ఎక్కడొచ్చింది ఏంటనేది. వాళ్ళ శారీస్ తీసుకెళ్ళిపోయారులేండి, నా దగ్గర ఒక్క శారీ ఉంది, అదైతే చూపిస్తాను, ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. దీంట్లో అయితే మనకి లైట్ వెలుతురికి పెద్దగా కనిపించలేదు, అర్థం వీడియోలో అర్థమైతే మీకు చూపిస్తాను. ఇంకోటి ఇది వచ్చేసి ఇంకొకరికి మనం పెట్టడానికి అనమాట. రేపు ఫంక్షన్ ఒకటి ఉంది, దానికోసమని ఈ శారీస్ అన్నీ తీసుకుంది. ఫంక్షన్ కోసమే త్రీ శారీస్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక త్రీ శారీస్ కాస్త సిక్స్ సెవెన్ అట్లా అయినాయి. ఇది వచ్చేసి మనకి ఇది ఏమంటారు నాకైతే ఐడియా లేదు. శారీస్ అంటే వాంపట్టు టైపు. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ అది ఇచ్చారనమాట, గోల్డ్ కలర్. నేను చేతితో చూసింది, మేమైతే చూసుకోలేదు. బ్లౌజ్ కూడా సేమ్ శారీ రన్నింగ్ అన్నా ఇది, లేదంటే పళ్ళు కలర్ అన్నా వచ్చిందని వచ్చా తీసుకున్నాం. కానీ నేను ఇంటికి వచ్చాక చూసుకుంటే ఇలా వచ్చింది. మా సిస్టరు అంతకుముందు తీసుకున్నదైతే సేమ్ రన్నింగ్ వచ్చింది బ్లౌజు. ఇది వచ్చేసి నిండు కెంపు ఉంది కదా, అది వచ్చేసి పళ్ళు. శారీ అయితే ఫ్లవర్స్ ఉంది కదా, అదనమాట శారీ. ఈ శారీ ఫస్ట్ వెళ్ళి షాప్లో తీసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి వేరే షాప్లో మా చెల్లి శారీ తీసుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఈ శారీస్ అన్నీ తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఈ ఇప్పుడు చూపించేది నేను తీసుకున్న శారీ అనమాట. నేను తీసుకునే అంటే మనీ నాయి కాదులేండి, పెట్ నాకు పెట్టడానికి అనమాట శారీ. ఇది green colour and blue combination, ఇది కూడా చాలా బాగుంది. మనకు ఫస్ట్ చూసిన దాంట్లో రాణి కలరు వచ్చింది కదా బార్డరు, సిల్వర్ కలరు బూటీస్ వచ్చినాయి. దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. నేను సెల మా సిస్టర్ రాకముందు ఇవన్నీ సెలక్షన్ చేసి పక్కన పెట్టాను అనమాట. తను షాప్కి అంటే మీరు తీసుకోండి, మీకు కావాల్సినవి నేను వెళ్తున్నానని చెప్పేసి కొంచెం పని. ఇక్కడ మనకి ప్లెయిన్లో కూడా బూటీస్ వచ్చినాయి అనమాట. పీకాక్ బి డిజైన్ అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం చాలా, అసలు క్లాత్ పట్టు క్లాత్లు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి పట్టు క్లాత్లు కూడా. మాకు శారీస్ కూడా బాగా నచ్చినాయి అసలు. మనకి ఇట్లాంటి శారీస్ కనపడినప్పుడు అబ్బా మనీ తీసుకొని వెళ్తే బాగుండేది అనిపిస్తూ ఉండిద్ది. కానీ షాపింగ్ వేరే వాళ్ళ కోసం వెళ్ళి మనం శారీస్ కొంటామంటే అది మామూలు జోక్ కాదు. మా వారైతే అదే అంటున్నారు, నువ్వు అసలు ఎందుకు వెళ్ళావు, ఏం చేసి వచ్చావని. నేను అసలు శారీ కోసం వెళ్ళలేదు, శారీ నాకు పెట్టడానికి మా తమ్ముడు తీసుకుంటుంటే వాడు రమ్మన్నాడు అనమాట, నీ శారీ నువ్వు సెలక్షన్ చేసుకుంటావని. వాడు తీసుకున్న శారీ కాకుండా నేను ఇంకో శారీ తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు అది పెట్టేది మా తమ్ముడు అనమాట. ఇంకో శారీ చూపిస్తాను చూడండి, ఇది ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి, ఈ శారీస్ మీకు ఎలా అనిపించినాయి ఏంటనేది. ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇది ఆల్రెడీ ఇట్లాంటిది సేమ్ నాకు తెలిసిన వాళ్ళు ఒకరు తీసుకొచ్చేసి వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా అక్కడ ఉన్నాయి శారీస్ అని చెప్పి. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళాం కదా, వెళ్ళడం వెళ్ళడం ఆ షాప్కి వెళ్ళి అడిగాము, వాళ్ళు అయితే లేవని చెప్పి లేవన్నారు, త్రీ థౌజండ్ నుంచి ఉన్నాయి అని అన్నారు. ఇంకా మేము మళ్ళీ వెళ్ళిపోయాం. మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఒకసారి చూ చూద్దాం అని చెప్పి వచ్చాము. తర్వాత ఇవి చూపించారు. ఈ శారీ ఎలా అనిపించిందో చూడండి. ఈ సేమ్ ఈ శారీ అయితే నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు తీసుకొచ్చుకొని వాళ్ళు చూపిస్తేనంటే సేమ్ కాదు, ఈ క్లాత్లో ఇట్లా డిజైన్లో వేరే కలర్స్ అయితే తీసుకున్నారనమాట. నేను వాళ్ళు చెప్పినప్పుడే మరి నాకు కూడా ఒకటి తీసుకోవచ్చు కదా అని చెప్పాను. ఇది కంచి పట్టు. ఇప్పుడు మీకు చూచిన కొన్ని కొన్ని ఏమో కంచి పట్టు, కొన్ని వచ్చేసి దాన్ని ఏమంటారు ఆరన్ పట్టు అంట. నేను ఆ షాప్ అతను కూడా అడిగాను, అసలు ఈ పట్టు అంటారు కదా ఏం పేర్లు అంటే ఇవి ఆరను, ఇవి కంచి పట్టు అని చూపించారు. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చింది కదా మనకి. నాకు పెద్ద బార్డర్స్ అంటే ఇష్టం, చిన్న బార్డర్స్ ఎందుకనో నాకు అసలు నా కంటికి నచ్చవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సెలక్షన్ కదా, ఒక్కొక్కరికి ప్లెయిన్ శారీస్ అంటే ఇష్టం, ఒక్కొక్కరికి బార్డర్స్ లేకుండా ఉన్న శారీస్ ఇష్టం, ఒక్కొక్కరికి బార్డర్ పెద్ద బార్డరు చిన్న బార్డరు సింపుల్ శారీ అంటే ఇష్టం, అట్లా ఉంటాయి. నాకైతే మాత్రం బిగ్ బార్డర్స్ అయితే చాలా ఇష్టం అన్నమాట. ఈ కలర్స్ మీకున్నాయిగా మీరు కట్టుకుంటారుగా అనే ఉద్దేశం కూడా నాకు ఉండదు. ఎందుకంటే నాకు కలర్స్ ఉన్నా సరే ఇంకా వేరే కలర్స్ కలర్ కాంబినేషన్ బాగుంటే తీసుకోవాలనిపించింది. నేను చాలా తక్కువ శారీస్ కొనేది. నీకు మీకు నేను నా శారీస్ చూపిస్తానని చెప్పాను, కానీ నాకు కుదరట్లేదు టైము. చూపిస్తాను అసలు నాకు ఎన్ని శారీస్ ఉన్నాయి, నా శారీస్ నేను కొన్నవి ఎన్ని, మా అమ్మ వాళ్ళు పెట్టినవి ఎన్ని, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అసలు నేను శారీస్ ఎలా మెయిన్ మెయింటెనెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడిప్పుడు మీ వల్ల నాకు అది కూడా తెలుస్తుంది అనమాట. రోలింగ్లు ఇవన్నీ కూడా మాకు అస్సలు తెలియదు అనమాట. నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను. ఇవన్నమాట మొత్తం మేము తీసుకున్న శారీస్ ఇప్పుడు వరకు మీరు చూసినవి. ఒక త్రీ ఏమో మా మరదలు తీసుకున్నారు, ఒక టీ మా సిస్టర్ టూ మా సిస్టర్కి, టూ నేను తీసుకున్నాను, ఒకటి వచ్చేసి మా అత్తగారికి అనమాట. ఆ బుడ్డదేమో లంగా మా బుడ్డ అమ్మాయి కోసం. ఇవి శారీస్ మొత్తం కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు రాణి కలర్ శారీ అయితే చూడండి ఎంత బాగుందో. అసలు పెళ్ళి అయితే మ్యారేజ్ అయితే పెళ్లి కూతురు ప్రధానం చీర కింద పెట్టేసేయచ్చు, అంత బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఇవి ఇదనమాట సంగతి. ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ ఇదిగో చూడండి. ఈ శారీ నేను పట్టుకున్న దగ్గర కొంచెం లైట్గా ఉంది కదా, అది కలర్ షేడ్, అది కూడా మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది. ప్రతి శారీకి ఆ మిస్టేక్ అయితే ఉంది. ఇప్పుడు మేము తీసుకున్న శారీస్కి ఈ పక్క ఫ్లవర్స్ ఉన్న శారీ అయితే కాదు, ఇప్పుడు నేను చేతితో పట్టుకున్న దానికి కూడా సేమ్ ఆ కొంచెం అనమాట. శారీస్ అయితే మాత్రం బాగానే ఉన్నాయి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.